నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. నిన్న మొన్న జరిగిన తుఫాన్లో తీవ్రంగా రైతులు నష్టపోయింది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ప్రజలు చేతికొచ్చిన పంట నేలమట్టం అయిపోయి లబోదిబో కొట్టుకుంటున్న రైతులు ఈ మధ్య కాలంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ఇదే జరుగుంటే నేను రైతులకి అండగా ఉంటాను, రైతులకి భరోసా ఇస్తాను అన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇంట్లో ఉండి మాట్లాడటం ఇది ఎంతవరకు వాస్తవం? ఆల్రెడీ ఇప్పుడున్న CM Chandrababu Naidu గారు కావచ్చు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కావచ్చు, మంత్రి nara lokesh గారు కావచ్చు, రైతులకి ఎవరైతే నష్టపోయి ఉన్నారో వాళ్ళని రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శించడం అంత జరుగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి దుష్ప్రచారం చేయటం ఇది ఎంతవరకు కరెక్టు? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు టీడీపీ నాయకులు, సోషల్ యాక్టివిస్ట్ ఉమా ప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
అమ్మా నమస్తే అమ్మా.
సార్, నిన్న జరిగిన ఏపీలో తీవ్రంగా తుఫాను జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు తీవ్రంగా నష్టపోయి ఉన్నారు రైతులైతే. అయితే రైతులు ఈ విధంగా తీవ్రంగా నష్టపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి దుష్ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే ఈ రైతులకి అండగా ఈ టైంలో మనం ఉండాలన్న జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని అసలు
అర్థమైంది మా, నీ చెప్పింది క్వశ్చన్ అంతా తెలిసింది, అర్థమైంది. అసలు ఫస్ట్ తుఫాను, వరదలు ఇవన్నీ కూడా ప్రకృతి కన్నెర్ర చేయటం, ఇది మనకు ఒక శాపం లాంటిది. దీన్ని సాక్షాత్ భగవంతుడు కూడా తెలియదు వస్తుందని అడ్డుకోలేడు. వచ్చిన తర్వాత మనం భగవంతుడిని ప్రార్థించటం, ఉన్న ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వం ప్రజలకి అండగా ఉండటం. సెకండ్ పాయింట్ ఏంటంటే ఏ రాజకీయ పార్టీ కూడా దీన్ని రాజకీయం చేయకూడదు. ఇవా మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి విమర్శ చేసి రాళ్ళు వేయటం కంటా కూడా ప్రతిపక్షంలో ఉన్న నువ్వు కూడా ముందుకొచ్చి ప్రభుత్వానికి సహకరించి ప్రభుత్వంతో మమేకమై మీరు ఇలా చేస్తున్నారు, ఇంకింత బాగా చేద్దాం, నేనుంటే ఇలా చేసేవాడిని అంటే నేను ఉన్నప్పుడు తుఫాను రాలేదనా అంటే నువ్వు వచ్చి నువ్వు మా నువ్వేమన్నా కర్మగాలి వస్తే ఓ తుఫాను రావాలని నువ్వు ఎలా ఆదుకుంటావో ప్రజలకు తెలియాలని చెప్పటమా? అది శాడిజం కదా. నీకు చేతనైతే నువ్వు కూడా ప్రజాసేవలో ఉన్నాను అంటున్నావు కాబట్టి అది నిజమైతే ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి సహకరించి మీ పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా ముందుకొచ్చి ప్రజాసేవలో మమేకమై ఓ బియ్యం పంచటమో, కందిపప్పు పంచటమో, నూనె పంచటమో లాంటి నీ కా నీ కార్య కార్యకర్తల చేత చేయించి ప్రజల చేత జేజేలు కొట్టించుకో చేతనైతే. చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేయటం కాదు, బీసీ ఎస్టీ రైతుల పునాదిపై నిర్మాణమైన పార్టీ తెలుగుదేశం పార్టీ.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. రైతులకి తేవడం ఏంటి? నైన్టీన్ నైంటీ సెవెన్లోనే చంద్రబాబు నాయుడు గారు ఇజ్రాయెల్ నుంచి వ్యవసాయం తీసుకొచ్చారు. అయితే వ్యవసాయదారుల కోసం వ్యవసాయం తీసుకొస్తారు కానీ టెక్నాలజీ వ్యాపారస్తుల కోసం కాదు కదా. రైతులకి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఏ పంటలు లాభదాయకమో అవి వెయ్యండి. ఇవాళ సపోజు రైస్ తినడం చాలామంది తగ్గించారు, సేంద్రీయ వ్యవసాయం వచ్చింది, ఆర్గానిక్ పంటలు వచ్చాయి. ఏమ్మా రైస్ వినియోగమే కొంత తగ్గింది పూర్వకాలం కంటే, ఇప్పుడు బాగా తగ్గింది. అంచేత వాళ్ళు కూడా రైతులు కూడా డైవర్ట్ అయ్యి ఏ పంటలు లాభసాటో అలాగే లాభం పొందండి అని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రైతుల పాలిటి నిత్య నూతన టెక్నాలజీని రైతులు కూడా అలవాటు చేసుకోవాలనే అభిలాష కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు తుఫాన్ అంటే లాస్ట్ టైం హుదూద్ తుఫాన్ వస్తే బస్సులో పడుకున్నారు, ఆయన అంతఃపురంలో లేరు. ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ సెక్రటేరియట్లో పడుకున్నారమ్మా. రెండు రోజులు ప్రజా సంక్షేమంలో మునుగున్నారు. పరదాలు లేవు. నిన్న టీవీలు చూసారా? ప్రజలకు తెలీదా? వైఎస్ఆర్సీపీ నాయకులారా మీకైనా తెలీదా? గోడలు కట్టలే చంద్రబాబు నాయుడు గారు, గోడ అవతల నుంచి ఇలా ఇలా అంటలే, నెత్తుల మీద చేతులు పెట్టట్లే. డైరెక్ట్ పొలాల్లోకి వెళ్ళిపోయి, పంట పొలాల్లోకి వెళ్ళిపోయి రైతులతో మాట్లాడుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కేంద్రం ఉంది, కేంద్రానికి మన అవసరం ఉంది, కేంద్రం మనకి సహకరిస్తుంది. మన ప్రభుత్వంలో బీజేపీ ఒక భాగస్వామ్యం, ఇది కూటమి ప్రభుత్వం, మూడు పార్టీలు కలిశాయి, చక్కటి పరిపాలన అందిస్తున్నాయి, పరిశ్రమలు తెస్తున్నాయి, రోడ్లు వేసాయి. నిన్న పదిహేడు వందల కిలోమీటర్ల రోడ్లు పాడయ్యాయని చెప్పి తక్షణం తొమ్మిది వందల కోట్ల రూపాయలు రోడ్లకి శాంక్షన్ చేసి తక్షణ మరమ్మతులు చేయాలి, రోడ్డు కనెక్టివిటీ లేకపోతే చాలా ఇబ్బంది అన్నారు చంద్రబాబు నాయుడు గారు. గత ప్రభుత్వంలో తమరు రోడ్లే వేయలేదు కదా మహానుభావ, గుంతల రోడ్లలో ప్రజలు తిరిగారు. ఒక్క రోజులో రోడ్లు శాంక్షన్ చేయించారు, మూడు రోజుల్లో కరెంట్ ఇచ్చారు. ఎక్కడికక్కడ ఇవాళ మచిలీపట్నం నుంచి కూడా ఒక ఆయన ఫోన్ చేశాడు, ఒక వైసీపీ నాయకుడు ఫోన్ చేసి చెప్పాడు నాకు, ప్రభుత్వ పనితీరు చాలా బాగుంది, జాయింట్ కలెక్టర్ వచ్చి కూర్చుని ఇమ్మీడియట్గా కరెంట్ అన్ని రెక్టిఫై చేశారు, వైసీపీలో అయితే ఇలా చేసి ఉండేవారు కాదు అని ఒక వైసీపీ నాయకుడు ఫోన్ చేసి చెప్పాడు ఇవాళ నాకు. అంచేత చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తిపోయటం అనేది అది వాళ్ళ అవివేకం, వాళ్ళ అజ్ఞానం, వాళ్ళకి మనశ్శాంతి లేక పదకొండు సీట్లకి పడిపోయి మనశ్శాంతి లేక ఫ్రస్ట్రేషన్ వచ్చి పిచ్చి వచ్చి ఏం మాట్లాడుకోవాలో అది మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని నవ్వుకుంటున్నారు ప్రజలు, జోకర్లు అనుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకుల్ని జోకర్ల కింద ప్రజలు అనుకుంటున్నారు.
ఏం చేతంటే ఇట్లాంటి కష్ట సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారో ఏం చెయ్యగలరో ప్రజలకి తెలుసు. అసలు రైతుల గురించి మాట్లాడే మాజీ ముఖ్యమంత్రి గారికి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతున్నా, పదహారు వందల ముప్పై ఒక్క రోజులు నిరాహార దీక్ష చేస్తే, రాజధాని అమరావతి రైతులు నిరాహార దీక్ష చేస్తే, ఆ నిరాహార దీక్ష చేసింది రిలే నిరాహార దీక్షలైనా రథం పట్టుకుని తిరిగినా తిరుపతి వరకు తిరిగి ఊరూరా తిరిగింది రైతులే కదా, వాళ్ళు వ్యాపారస్తులు కాదు కదా. వాళ్ళని ఒక్కరోజు కూడా నువ్వు వెళ్ళి పరామర్శించని వ్యక్తివి నువ్వు ఇవాళ రైతుల గురించి మాట్లాడటం అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది ఇది.
ఈ రోజున వాళ్ళ శ్రేణులందరినీ కూడా జిల్లా జిల్లాల వారీగా పంపించి అక్కడున్న వసతులంతా చూసి పరామర్శించి మాట్లాడాలన్న వీడియో కాన్ఫరెన్స్లో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉండి వాళ్ళ శ్రేణులతో మాట్లాడటం.
అది అంతఃపుర రాజకీయం అమ్మా, అది అంతఃపుర రాజకీయం. పూర్వకాలంలో మనకు తెలీదు, కొన్ని వందల సంవత్సరాలు వెనక్కి వెళ్తే రాజులు కూడా పరిపాలించేటప్పుడు ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుందుకు సెక్యూరిటీ లేకుండా బయటకు రాలేడు కదా రాజు. అందుకని మారు వేషాల్లో తిరిగేవారంట రాత్రిళ్ళు. మన గురించి ఏమనుకుంటున్నారు, పరిపాలన గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ కష్ట సుఖాలు ఎలా ఉన్నాయి, అందరూ తింటున్నారా, అందరికీ ఆరోగ్యం బాగుందా, ఇవన్నీ ఎంక్వైరీ చేసింది రాజులు మారు వేషాల్లో తిరిగేవారంటే ఆ రోజుల్లోనే ప్రజల దగ్గరికి రావాలి, తెలుసుకోవాలి అనేది ఎప్పటి నుంచో ఉన్న కాన్సెప్ట్ అది. దాన్ని వ్యతిరేకించి ఒక ఆయన ఏమో ఫామ్ హౌస్లో పడుకుంటాడు, ఒక ఆయన అంతఃపురంలో పడుకుంటాడు. వాళ్ళు రాజకీయ నాయకులు ఏందమ్మా? రాజకీయ నాయకులు అంటే రాజకీయ నాయకు రాజకీయం చేస్తే నువ్వు ప్రజల్లో మమేకం కావాలి, ప్రజల మధ్యలో తిరగాలి, పరదాలు కట్టేయకూడదు, గోడలు కట్టేయకూడదు. హెలికాప్టర్లో పోతుంటే చెట్లు కొట్టేసిన ముఖ్యమంత్రులను చూసామమ్మా. పైన హెలికాప్టర్లో పోతే కింద చెట్లు కొట్టేసేవారు. ఏంటది? అది పరిపాలన. అది పరిపాలన కాదు, అరాచకం. అరాచకం చేసినటువంటి నాయకులకు మాట్లాడే హక్కు లేదు. పదకొండు సీట్లకు పడిపోయినటువంటి సందర్భంలో వాళ్ళు మాట్లాడి ఫ్రస్ట్రేషన్ మాటలు ప్రజలు పట్టించుకోరు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆహార నిశలో రోజు పద్దెనిమిది గంటలు అక్కడే ఉండి ఎక్కడ ఎమ్మెల్యేలను అక్కడ ప్రజల్లో మమేకమయ్యి అధికారులను అలర్ట్ చేసి ఎలా విపత్కరాన్ని ఎదుర్కోవడంలో భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారికి ధీటైన లీడర్ లేడు. ఇది స్టాంప్ పేపర్, ఇది అంతే. ఇది థౌజండ్ రూపీస్ స్టాంప్ పేపరు, ఏ పేపర్ మీదైనా బాండ్ మీద రాసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు is only the person can face the trouble shooter. ఇలాంటి సిచ్యుయేషన్స్లో is only the person can face the situation, no other leader in India.
ఈ దీని గురించి మాట్లాడటానికి వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళే నాయకులే అమ్మా, వాళ్ళే నాయకులు, వాళ్ళు వాళ్ళ నాయకులు కాదమ్మా, వాళ్ళ గురించి తీసేయి. వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజలకు ఏం కావాలో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఏం తీసుకోవాలో, ఎలా మాట్లాడుకోవాలో, ఎలా చేసుకోవాలో ప్రజలకు తెలుసు. There is a very very good understanding between the public and Chandrababu Naidu garu. So that nobody can question it. ఇట్లాంటి ఈ సమస్య తీరిపోయింది. కాకపోతే ఒక్కటే పాయింట్ ఇక్కడ, ఇట్లాంటి తుఫాన్లు వస్తే మూడే మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో పోతాయి. పొరపాటున అట్లాంటి ప్రభుత్వాలు వస్తే ముప్పై ఏళ్ళు వెనక్కిపోతాం. ఎందుకంటే ప్రజలు ఆ దౌర్భాగ్యాన్ని తెచ్చుకోకుండా ఈ కూటమి ప్రభుత్వం మరో పదేళ్ల పాటు కొనసాగుతుంది. సత్వర న్యాయం జరుగుతుంది, అన్ని రకాల అభివృద్ధి జరుగుతుంది. ఇది సత్యం. జై తెలుగుదేశం.
Thank you.